అయ్యా పవన్ కళ్యాణ్ ఇంకో మాట తమది ఏ ఊరున్నయ్యా ఏ ఊర్లో పుట్టారు మీ మండలం ఎక్కడ మీ జిల్లా ఎక్కడున్నాయా కొంచెం అయ్యా హైదరాబాదు నుంచి పిఠాపురం అంతా వచ్చేటప్పుడు కారణం పెట్టిన ఎమ్మెల్యే పదవి కోసం హైదరాబాద్లో పొడి చేయొచ్చు కదా పెద్ద మెజార్టీతో మీ మెజార్టీ మీ ఎమ్మెల్యే అందరు గెలిచారు కదా మీరు పెట్టిన పేదందరూ పెద్ద మెజారిటీతో గెలిచారు కదా అక్కడి నుంచి పోటీ చేయలేదు పిఠాపుర నుంచి పారిపోయి చెప్తున్నారు లోకువా మా జిల్లా వాడి అంటే లోకువా హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా ఎక్కడ పుట్టారు ఏ ఊర్లో ఉన్నారు ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు మీ జిల్లా ఇది మీ ఇది చెప్పండి ఒకసారి ఏమి చెప్పకుండా గాల్లో వచ్చేస్తారా రంగేసి వచ్చేస్తే అందరూ ఓట్లేసేయాలా పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు పద్నాభ రెడ్డిగా మార్చుకుంటాను మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు పద్మాభరెడ్డిగా మార్చుకుంటాను